మేమంతా ఆయన దగ్గర పిలిపించుకొని పోయిస్తాం. థర్టీ సార్ ఎన్ని sir thirty years fifty years మేము చేసుకున్నాం. ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది మేడం. ఇది ప్రాక్ సర్వీస్లో మేడం, ప్రాక్టీస్లో మేడం ఇది ఇంపాక్ట్ ఆయన వయసు కాదు, ఆయన అట్లా కనిపిస్తలేడు.
సర్వీస్లో ప్రాక్టీస్లో మేడం మేడం మేడం
ఆయన నాకు ఎన్ని ఇంజక్షన్లు చేస్తాడా అని లెక్కే లేదు.
అందరు ఇవ్వండి ఇంజక్షన్
మా ఫ్యామిలీ డాక్టర్.
సార్, ఇటు రండి సార్ మీరు.
సార్. మీరు రండి.
సార్, మీరు ఇక్కడ రండి. ఫస్ట్ ఫస్ట్ శాల్వా, ఫస్ట్ శాల్వా సార్. ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
ఉండండి సార్, ఇది కూడా చేసేస్తాను. ఏం సార్ మీరు పర్వాలేదు, మీరు ఏసీ ఎక్కడైనా సరే సార్. సార్ అక్కడ ఒకసారి చూడాలి సార్.
అక్కడ చూడాలా? అక్కడే చూస్తాం, అక్కడే చూస్తాం. భాస్కర్ నాయక్.
సెక్రటరీ పోతాను.
ఎక్కడ ఉన్నావు సెక్రటరీ?
మా అక్కడ వేయండి, పట్టుకోండి మా మేడం.
పట్టుకోండి, పట్టుకోండి. నువ్వు అటు పక్కరా భాస్కర్, ఇటు పక్కర. వద్దు, లేడీస్ ఉన్నారు. ఇటు పట్టుకో.
సార్ ఇక్కడ చూడండి సార్.
మీరు వేసేయండి.
ఏ సార్
ఎక్కడ
ఇట్లా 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 వాళ్ళు అదే.
ఎట్టోట్లే మేడం, ఏదో
సార్ ఇక్కడ చూడండి మేడం. మేడం ఇక్కడ చూడండి.
ఇప్పుడు గార్లెండ్
ఇప్పుడు ఏంటి మేడం?
ఇప్పుడు ఏంటి?
నెక్కి నెక్.
Madam okay, thank you.
Madam madam
పర్వాలేదు మా, అందుకే మేడం భారీగా ఉండాలి కదా, భారీగా ప్లాన్ చేసిన మేడం.
madam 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 enough madam.
ఇంకోటి వేసేయండి, స్పేస్ ఖాళీగా ఉంది. ఒక్క నిమిషం మేడం మేడం ఉంటే అయిపోయా మేడం. ఒక్క నిమిషం మేడం, ఫోటో కోసం ఇచ్చాను మనం వేసిన మేడం. పట్టుకోండి మా మేడం, ఆడపిల్లలు మేడం.
Madam ఇక్కడ చూడండి. ప్లస్.
మేడము మొదటిసారిగా మన ఐఎంఏకి మీటింగ్కి రావడానికి, అలాగే ప్రైవేట్ డాక్టర్స్, గవర్నమెంట్ డాక్టర్స్ అందరికీ ఇంటరాక్ట్ అవ్వడానికి వచ్చినందుకు ధన్యవాదాలు madam. Thank you so much madam. దాదాపుగా ఎంటీపీస్ ఇంతకుముందు మేము ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ జరిగేవేమో కానీ ఇప్పుడైతే మన మన క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరు చేయట్లేదు మేడం, దాదాపు చేయట్లేదు. క్వాక్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
Quacks దగ్గర వాళ్ళు మనకు తెలియకుండా వాళ్ళు చేసుకుని వస్తున్నారు. కాంప్లికేషన్స్ వచ్చిన తర్వాత మన దగ్గరికి వస్తున్నారు. సో అవి కూడా tip of the iceberg కనపడుతున్నాయి మనకి కాంప్లికేషన్స్. దాదాపు క్వాక్స్ దగ్గరికి వెళ్ళి లోకల్ లోకల్ ఐస్బర్గ్ వాళ్ళు చేయించుకుంటున్నారు. మాకున్న నాలెడ్జ్ ఇప్పుడు చూసింది అదే మేడం. ఎక్కువ దాదాపుగా క్వాలిఫైడ్ వాళ్ళు చేయట్లేదు మేడం అసలు. అంతకుమించి లేదు మేడం. ఇంకొత్తగా వచ్చిన వాళ్ళందరికీ యాజ్ పర్ డెమో వాళ్ళందరూ వచ్చి రెగ్యులర్గా మనం చేస్తున్నారు మేడం. ఇంకా ఆల్రెడీ ఉన్నారు కాబట్టి, నాగేంద్ర ఉన్నాడు కాబట్టి ఎవరు కొత్తగా వచ్చినా వాళ్ళు అందరు ప్రాసెస్లో ఉన్నారు. కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొద్దిగా ఫైల్ది కొద్దిగా ఇప్పుడు మార్చారు మేడం రెగ్యులేషన్స్, దానివల్ల ఇష్యూస్ ఉన్నాయి. ఇంతకుముందు ఏం చేశారంటే ఇక్కడ డిఎంహెచ్ఓ దగ్గరికి వెళ్ళి మన డిఎఫ్ఓ దగ్గరికి వెళ్ళి మనం అప్లికేషన్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏమైపోయిందంటే మనం ఇచ్చిన అప్లికేషన్ ఆన్లైన్లో డైరెక్ట్గా అక్కడ పంపించాలి, అక్కడ నుండి రావాల్సి వస్తుంది. అది ఇంకా చాలా కష్టమైపోయింది, చాలా కష్టమైపోయింది.
Because the file department is getting little not, they are making delay for uh, government institutes also, not only.
అవును మేడం, ఏది కావట్లేదు మేడం, స్టేట్లో ఏది కావట్లేదు. ఐజీ గారే ఆయనే కూర్చొని చేస్తున్నారు మేడం, ఎవరు ఇవ్వట్లేదు ప్రతి ఒక్కటి. సో అది అది ఒక్కటే ప్రాబ్లం అనమాట, డిలే అవుతుంది అంతే. మిగతా అన్ని దాదాపు అన్ని డిపార్ట్మెంట్స్ కొత్తగా వచ్చిన అందరూ అన్నీ పెట్టారు. ఫైల్ అక్కడ నుండి రావట్లేదు మేడం, అదొకటే చిన్న ప్రాబ్లం అనమాట మాకు. అంటే కొద్దిగా మా వాళ్ళు కొద్దిగా లేట్ అయినా కొద్దిగా కన్సిడర్ చేయండి మేడం, కొ- కొత్తగా వచ్చిన వాళ్ళు.
But finally you have to get it.
అంతే మేడం. ఎందుకంటే మనకు ఇంతకుముందు అయితే మామూలుగా అయితే అదొకటి పెట్టి మనం ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అన్ని ఆన్లైన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కటి ఓకే అన్న తర్వాతే మాకు వస్తుంది మేడం. అదొక్కటి ఒక ఈ సిక్స్ మంత్స్ మాకు కొత్తగా ఇప్పుడే ఒక ఫైవ్ సిక్స్ క్లినిక్ స్టార్ట్ అయినాయి మేడం. అవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి మేడం.
ఇప్పుడు ప్రాసెస్ అది వచ్చే వరకు ప్రాసెస్ స్టార్ట్ చేయకుండా ఉండడానికి ఏం లేదు కదా. ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది కదా.
లేదు, సబ్మిట్ చేస్తాము, రిజెక్ట్ కొట్టేస్తారు, మళ్ళీ పోతా ఉంటుంది అంతే.
అదే అదే
అంతే కదా ప్రాసెస్, అంతే కదా మేడం.
అంతే. ఇలాంటి ఇన్సఫిషియంట్ డేటా అనేసి అది వచ్చే వరకు మనం క్లినిక్ స్టార్ట్ చేయడానికి కాదు కదా madam.
Keep, keep, you are running, you are running practice కదా.
అదే మేడం, అదే అదే.
అదే మేడం, అదే మేడం ప్రాబ్లం ఉంది.
టెంపరీ వచ్చేటప్పుడు కూడా we are continuing our practice, we are not interrupting the practice.
ఇప్పుడు ఇంకా మేలు మేడం, ఏదో application వేయాలంటున్నారు
Actually మన నోటీస్ వచ్చేటప్పటికే రన్నింగ్ ఉండాలి.
అంతే మేడం, బాగుంటుంది మేడం. ఐఎంఏ తరఫున మేడం మొదటిసారి వచ్చారు కాబట్టి చిన్న ఫెలిసిటేషన్. మళ్ళీ మళ్ళీ మేడం మనకు దొరకరు. ఆమె ఈరోజు మనకు టైం ఇచ్చి టక్ టక్ టక్, అసలు యాక్చువల్ నిన్నే రావాల్సింది, లేదు మేడం అప్పటికప్పుడు అంటే కష్టం, మీరు ఫ్రైడే అయితే కొద్దిగా ఫ్రీ దొరుకుతారని చెప్పారు. ఉండదు, చిన్న felicitation please.
Hundred and fifty nine or some round figure తీసుకుంటే eight hundred sixty. So last you might have seen that news also, having interaction meeting with the district collector sir. Sir is very very serious, medical department what are you doing, ఎక్కడా లేనంత సమ్ రిమోట్ కాంటినెంట్లో ఉండాల్సిన ratio we are having in our district. అంటే ఇప్పుడు సార్ ముందు అయితే we have submitted our report for the last three years when we are the Sathya Sai district has formed for the last year twenty two twenty three twenty three twenty four and twenty four twenty five. ఈ రోజు మొత్తం అబ్జర్వ్ చేస్తే మనకు ఉన్న మండల్స్ కానివ్వండి, థర్టీ టూ మండల్స్లో nearly sixty nine sixty three P H Cs P U P H Cs and new P H Cs మొత్తం తీసుకుంటే government institutes are having sixty three. Out of sixty three, more than forty three forty five పిహెచ్సిస్లో మనకు వచ్చిన, అంటే every birth we are reporting wherever the birth is occurring, whether out of the state or either in private practice or in government institute, our health assistants are doing the registration and uploading it in R C H two portal. కాబట్టి ఎక్కడ డెలివరీ అయినా కానీ they are reporting the delivery. So we are getting the complete figure, but this variation ఏంటి అనేది సార్ అడుగుతున్నారు. I want to have interaction with you and to get the suggestions and advices and any remarks from you. At the same time, I'm requesting all the pediatricians and all the gynecologists and other specialist doctors also, please avoid maintaining secrecy about revealing the sex and conducting M T Ps, unethical M T Ps and giving scope some other adverse. మీకు అర్థమైంటుంది అనుకుంటాను. మ్యాక్సిమం నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే they are going, some people are going out of the state, having sex determination there and undergoing M T Ps there, or some people are coming back like that. మనం ఎక్కడ సస్పెక్ట్ చేయొచ్చు అంటే ఒక త్రీ ఫోర్ డెలివరీస్లో ఒక గ్యాప్ వచ్చిన తర్వాత హ్యావింగ్ మేల్ బేబీ అన్న ఫ్యామిలీలో సస్పెక్ట్ చేయొచ్చు, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చి some mothers are coming for registration late after fifth month. ఎందుకంటే వాళ్ళకి సెక్స్ డిటర్మినేషన్ అయిపోయిన తర్వాత they are coming and undergoing the registration. అడిగితే "ఆ, మేము ఏదో మిస్ అనుకున్నాము, ఇర్రెగ్యులర్ అనుకున్నాము, I didn't remember the date also," like that they are not revealing the facts also. So అలాంటప్పుడు we are instructing our health assistants also to follow those families carefully and to get the information. ఒకవేళ అలా జరిగితే కూడా ఇంకా డెప్త్లో పోవడం అలాంటి ఫ్యామిలీస్తో. సో అలా స్టెప్ తీసుకోకపోతే we can't achieve at least nine hundred for every thousand male. And Indian standards also, for every thousand we are having nine twenty, nine thirty, the which is acceptable one. And adjacent district also we are having nine thirty or nine twenty in Annamayya district, Chittoor district for every thousand male. So every doctor and every health uh, staff has to realize the importance why we have to maintain this ratio. అందరికి తెలుసు because we are medical people. So please take this issue very seriously and cooperate with us and to get the good ratio of male and female. Thank you. అలాగే డెమో గారు కూడా వస్తుంటారు, నేను కూడా వస్తుంటాను ఫర్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద. Please require your cooperation, and we are not going to punish you and we are not cause any discomfort you. We need good services from you and we are requesting you to maintain standards as per the S O Ps. Thank you, thank you very much for giving this scope.
Superintendent లక్ష్మణ్.
Afternoon sir అందరికీ. మనందరి తరఫున డిఎంహెచ్ఓ మేడంకి స్వాగతం మేడం. మొదటిసారిగా కదిరికి, అందులో గవర్నమెంట్ హాస్పిటల్లో మా కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు మేడం నా తరఫున. ముఖ్యంగా మేడం, యాక్చువల్గా ఈరోజు వచ్చిన విషయం ఏంటంటే, నిన్న డీడీసీ మీటింగ్ అని ఒకటి కలెక్టర్ గారితో మీటింగ్ జరిగింది మేడంకి. అంతకుముందు కూడా రివ్యూ మీటింగ్ జరుగుతున్నప్పుడు సత్యసాయి జిల్లాలో చాలా ప్రమాదకర స్థాయిలో మేల్ అండ్ సిక్స్ ఫీమేల్, పర్టికులర్గా one zero to six years మధ్యలో చాలా గణనీయంగా మార్పులు ఉన్నాయి. దానివల్ల కలెక్టర్ గారు చెప్పడం ఏంటంటే, మీరు ప్రాపర్గా మానిటర్ చేయట్లేదు స్కాన్ సెంటర్స్ కానీ, బయట జరుగుతున్న గైనకాలజీ దగ్గర జరుగుతున్న ఎంటీపీలు కానీ, అసలు ఎంతమందికి రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, ఎంతమంది ఎంటీపీలు చేస్తున్నారు, ఇల్లీగల్గా ఎన్ని జరుగుతున్నాయి, అవుట్ ఆఫ్ the state ఎంతమంది పోతున్నారు, ఇవన్నీ డేటా మీరు సరిగ్గా తీసుకోవట్లేదు కాబట్టి ఈ రకంగా డిస్పారిటీ ఉంది సత్యసాయి జిల్లాలో అని చెప్పేసి కలెక్టర్ గారు నోటీస్కి పోవడం జరిగింది. దానికోసమని మేడం ఈరోజు అదే పనిగా మనందరినీ పిలిచి చెప్పడం జరుగుతూ ఉంది. మనం నాకు తెలిసినందుకు మదన్ సార్ చెప్పినట్టుగా క్వాలిఫైడ్ వాళ్ళు ఎవరు unless it is medical need ఎవరు చేయట్లేదు. ఒకవేళ మీ దృష్టికి ఎవరికైనా వచ్చినా సరే ఎక్కడో జరుగుతున్నట్టుగా నాగేంద్ర నాయక్ సార్ కానీ లేదంటే డైరెక్ట్గా మేడం కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ దాని ఏమన్నా కొంచెం ఫలితాలు మె- మెరుగ్గా ఉంటాయి మనకి. తర్వాత సార్ చెప్పినట్టుగా మేడం, చాలా చోట్ల క్వాక్స్ చేతులకు వెళ్ళిపోయి చేసుకొని ఇన్కంప్లీట్ అబార్షన్స్, రిటైన్డ్ ప్రోడక్ట్స్ రావడం కానీ, సెప్సిస్లో రావడం కానీ, కొన్ని కొన్ని కేసులు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వస్తున్నాయి మేడం. సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా హెచ్ఎంఐఎస్ డేటా ఇచ్చేటప్పుడు ఎవ్రీ మంత్ మనం అప్లోడ్ చేస్తున్నప్పుడు ఇలాంటివి ఏమన్నా ఉంటే మన హాస్పిటల్ జరిగితే, అది abortion M T P within twelve twelve weeks కావచ్చు, బియాండ్ ట్వెల్వ్ వీక్స్ ఉంటాయి, మన కాలమ్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఆ డేటాను మనం సబ్మిట్ చేయగలిగితే సో డేటా ఎవాల్యుయేట్ చేయడానికి వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది డిఎంహెచ్ఓ వాళ్ళకి కూడా.
మేము అలాంటి cases definite we'll do follow up at ground level.
సో అది
ఆ డేటా ఒకటి మాకు ఇవ్వగలిగితే.
డేటా మనం కంపల్సరీగా యాజ్ కరెక్ట్గా ఉన్న డేటా ఉన్నట్టు ఇచ్చేస్తే ఫాలో అప్ చేయడానికి కానీ, వాళ్ళు తర్వాత గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. అది మనం స్కిప్ చేసేస్తే ఎక్కడ స్కిప్ అవుతుంది అనేది మేడం వాళ్ళకి అసలు డేటా రావట్లేదు. సో దానికోసం అంటే ముఖ్యంగా గైనకాలజీ దగ్గర కానీ రేడియాలజీ వాళ్ళకి కానీ తన ఎక్కువ స్కోప్ ఉంటుంది వీటి గురించి తెలిసే అవకాశం. ఆ తర్వాత జనరల్ ఫిజిషియన్ దగ్గర కానీ ఫీవర్తో వస్తే, ఒకవేళ సెప్సిస్తో అయిపోయి ఫీవర్తో కొన్నిసార్లు ఫిజిషియన్ దగ్గరకు వస్తూ ఉంటాయి. సో ఎవరి దగ్గరకు వచ్చినా సరే ఆ కేసు అనేది మనం ఫీడ్బ్యాక్ ఒకసారి డిఎంహెచ్ఓ ఆఫీస్కి ఇవ్వగలిగితే they will follow up and they will stop this. ఇంకా మేడం చెప్పినట్టు అదర్ స్టేట్కి వెళ్ళి చేయించుకొస్తే we can't do anything, but మన నోటీస్కి వస్తే మాత్రం దయచేసి డిఎంహెచ్ఓ ఆఫీస్ కానీ డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆఫీస్ కానీ నాగేంద్ర నాయక్ సార్కి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే it will be very much helpful. అలాగే కొత్తగా వచ్చిన క్లినిక్స్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేయకపోయింటే స్టార్ట్ చేసుకోండి. సార్ చెప్పినట్టు ఫైవ్ దగ్గర కొంచెం హెచ్చుతగ్గులు ఉన్నాయి, but we will consider at least application పెడితే it is notice, అంటే ఒక అప్లికేషన్ వచ్చిందని కనీసం వాళ్ళ నోటీస్లో ఉంటుంది. ఎందుకంటే ఏదైనా జరిగితే, if anything happens, వాళ్ళ చేతులు కూడా ఏమి ఉండదు, ఎందుకంటే రిజిస్ట్రేషన్ లేకుండా హాస్పిటల్ రన్ చేస్తున్నారు, సంథింగ్ హ్యాపెండ్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు కూడా అంటే కొలీగ్ డాక్టర్ మీద ఏదో మళ్ళీ యాక్షన్ తీసుకునే పరిస్థితికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి అట్లీస్ట్ మనం అప్లికేషన్ పెడితే it is under process అని చెప్తారు. సో కొత్తగా వచ్చిన వాళ్ళందరూ అట్లీస్ట్ సబ్మిట్ మీ దగ్గర ఉన్న సబ్మిట్ చేసేయండి, అదొకటి. తర్వాత కొన్ని ఉన్నాయి మేడం, అంటే నేను మీకు తర్వాత చెప్తాను. కొన్ని మెడికల్ స్టోర్స్ ఉన్నాయి కదిరిలో, they are doing abortions యాక్చువల్గా నాకు తెలుసు కొన్ని. నేను గతంలో డిఎస్పీ మేడం కూడా చెప్పాను మేడం. మేడం యాక్చువల్గా డెకాయిట్ ఆపరేషన్ చేద్దామన్నారు, ఆలోపు మేడం ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. సో మిడ్ నైట్ లెవెన్ తర్వాత ట్వెల్వ్ తర్వాత ఉన్న కొన్ని మెడికల్ స్టోర్స్లో they are giving mifepristone tablets కానీ, అంటే వాళ్ళకి తెలియదు ఎంత డోస్ ఇవ్వాలి ఏమి ఇవ్వాలి కూడా తెలియకుండా they are doing actually. కొన్ని ఉన్నాయి, అది నేను నాగేంద్ర సార్ కానీ మీకు కానీ చెప్తాను మేడం. కొన్ని అక్కడ ఏమన్నా మీరు ఆపగలిగితే కొంచెం బెటర్గా ఉంటుంది.
We will arrange separate meeting with the pharmacy along with drug inspector.
Okay madam, ఒకసారి పెడదాం అది.
ఇంకోటి కూడా ఉంది మేడం, not only drugs.